ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికలు ముఖాముఖిగా జరగబోతున్న వేళ ఇటు అధికార వైసీపీ అటు విపక్షాలు ఎత్తుకు పై ఎత్తులు, సామాజిక సమీకరణాల ప్రాతిపదికగా కూడా సీట్ల ఎంపికకు పూనుకుంటున్న వేళ ఎన్నికల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారికి మరో కలిసొచ్చే అంశం అదే మార్చిలో జరగబోయే రాజ్యసభ ఎన్నికలు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు కొందరికి సీట్లు ఇవ్వలేకపోతున్నారు. అటువంటి చోట్ల వాళ్ళు ఆల్టర్నేట్ చూసుకునే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఎవరికైనా ఏదైనా కారణాల చేత సీట్లు ఇవ్వలేకపోతే వాళ్ళు పార్టీని అంటిపెట్టుకునే విధంగా చేయడం కోసం సామాజిక వర్గాల ప్రాతిపదికన కూడా ఎవరికైనా సరైన న్యాయం అంటే చేయాల్సినంత న్యాయం చేయలేకపోతే వాళ్ళు కూడా అక్కడి నుంచి కూడా పార్టీ మీద వ్యతిరేకత రాకుండా చూసుకోవడం కోసం మరో 3 రాజ్యసభ ఎంపీ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రెడీగా ఉన్నాయి. ఎస్, మార్చిలో రాజ్యసభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి 3 ఖాళీలు అవుతున్నాయి. ఇందులో ఒకటి వైసీపీది, ఒకటి టీడీపీది, ఒకటి బీజేపీది. వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవీ కాలం అయిపోతుంది. టీడీపీ నుండి కనకమేడల రవీంద్ర కుమార్ పదవీ కాలం అయిపోతుంది. బీజేపీ నుంచి సీఎం రమేష్ పదవీ కాలం అయిపోతుంది. ఈ 3 రాజ్యసభ ఎంపీలు వైసీపీకే దక్కబోతూ ఉన్నాయి. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మళ్ళీ రాజ్యసభ ఎంపీగా కంటిన్యూ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆయన మోస్ట్ ప్రాబబ్లీ లోక్సభకు, నెల్లూరు లోక్సభకు పోటీ చేయడం దాదాపు కన్ఫామ్. ఇక మిగిలిన రెండు సీట్లలో టీడీపీది, బీజేపీది ఆ రెండు కూడా వైసీపీ ఖాతాలోకి వస్తాయి. సో జగన్కి 3 ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న వైవి సుబ్బారెడ్డికి పోయినసారి రాజ్యసభ ఇస్తా అన్నారు, అవకాశం రాలే. మరి ఈసారి సామాజిక వర్గ ప్రాతిపదికన కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సీటు వైవి సుబ్బారెడ్డికి ఇచ్చేసి మిగిలిన 2 సీట్లు ఎస్సీ ఎస్టీల నుంచి ఒకరిని, మైనారిటీల నుంచి ఒకరిని పంపిస్తారా, లేకపోతే కాపు సామాజిక వర్గం నుంచి ఒకరిని ఏమైనా పంపిస్తారా? సరే, ఆయన ఈక్వేషన్స్ ఏం ఆలోచించుకుంటారో తెలియదు, కానీ ఆలోచన మాత్రం ఆంధ్రప్రదేశ్లో రాబోయే శాసనసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎగ్జిక్యూట్ చేస్తారు. సో మొత్తానికి 3 అయితే ఛాన్సెస్ ఉన్నాయి. నిజమో కాదో తెలియదు, కానీ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న బాలరాజుకు టికెట్ ఇవ్వడం లేదు అని, కాబట్టి తనను రాజ్యసభకు పంపుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చారు అని ఒక డిస్కషన్ ఎందుకో ఓపెన్ అయింది. Not sure ఇది నిజమా కాదని, బట్ ఒక డిస్కషన్ అయితే ఓపెన్ అయింది. సో మొత్తానికైతే 3 రాజ్యసభ ఎన్నికలు కరెక్ట్గా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి అంది వచ్చినటువంటి అవకాశం. సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేయొచ్చు, అసంతృప్తిగా ఉన్న వాళ్ళను బ్యాలెన్స్ చేసుకోవచ్చు, కొంతవరకు అంటున్నాం. చూడాలి మరి ఎవరిని పంపుతారు, ఈసారి రాజ్యసభ ఎంపీలుగా ఎవరికి అదృష్టం దక్కబోతుంది అని.